నిన్న పవన్ కళ్యాణ్ గారు తిరుపతికి వెళ్ళాడు. అక్కడ ఎర్రచందనం గోడౌన్లని పరిశీలించడానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాడు. తాట తీస్తా, మెడలు వంచుతా అని చెప్పేసి పెద్ద పెద్ద భారీ డైలాగులు వేశాడు. ఆ ఎర్రచందనం ఎక్కడైతే స్టాక్ ఉందో అక్కడికి వెళ్ళాడు. సినిమా షూటింగ్ లెవెల్లో ఫోజుల్లో ఫొటోస్ తీసుకున్నాడు. ఆ ఫొటోస్ మీద అందరూ కూడా చూడొచ్చు. బీభత్సం తీసుకున్నాడు, ప్రశ్న పెట్టాడు. ఇరగదీస్తా, పొడి చేస్తా, కుమ్మేస్తా అని చెప్పేసి నా డైలాగులు పిలిచాడు. అక్కడేదో ఒక బుక్ పెట్టుకున్నాడు. బుక్ చదువుకుంటా కూర్చున్నాడు. ఆయన వెనక అనేక మంది అధికారులు, పోలీసులు, బందోబస్తు. అక్కడ కూర్చొని ఆయన బుక్ చదువుతుంటే వెనక అధికారులంతా కూడా చూస్తూ ఉన్నారు. బుక్ చదవడానికి అక్కడికి వెళ్ళాడు పవన్ కళ్యాణ్ గారు. అక్కడికి వెళ్తే ఎంతమంది అధికారులు ఆయన వెంట, వాళ్ళంతా కూడా అన్ని పనులు మానేసి ఈయన వచ్చాడని చెప్పేసి ఈయన వెనక నిలబడుకోండు. వీళ్ళంతా కూడా చూస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆ బుక్కులు చదవడం ఏదో ఆయన ఆఫీస్లో కూర్చొని చదువుకోవచ్చు, ఇంట్లో కూడా కూర్చొని చదువుకోవచ్చు కదా. ఆ అడవిలోకి వెళ్ళి అక్కడ కూర్చొని పుస్తకాలు చదవడం ఏంటండి? రెండు లక్షల పుస్తకాలు చదివాయని చెప్పేసి గతంలో చెప్పాడు. ఇప్పుడు రెండు వే రెండు లక్షల ఒక పుస్తకం అయింది. కామెంట్లు అంతా కూడా అలానే ఉన్నాయి సోషల్ మీడియాలో. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారి గురించి ఇంకొక మాట. ఆయన ఎక్కే విమానం దిగే విమానం తప్ప ఇంకా ఏమి మధ్యలో కనిపించడం లేదని చెప్పేసి ప్రజలంతా కూడా మాట్లాడుకుంటున్నారు. నిన్న తమాషా ఏమంటే, మంగళగిరిలో టిఫిన్ చేశాడు, తిరుపతిలో లంచ్ చేశాడు, మళ్ళీ హైదరాబాద్లో డిన్నర్ చేశాడు. అంటే మొత్తం ఆయన పర్యటన ఎలా ఉందో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవచ్చు. గన్నవరంలో విమానం ఎక్కి రేణిగుంటలో దిగాడు, రేణిగుంటలో విమానం ఎక్కి మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఈరోజు ఈరోజు నిన్న జరిగింది అది. ఈరోజు మళ్ళీ హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కి మళ్ళీ గన్నవరానికి వస్తాడు. ఎక్కే విమానం దిగే విమానం తప్ప ఇంకేమీ కనిపించట్లే అక్కడ. గతంలో ఇదే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ఏమని మాట్లాడారు? బ్లీచింగ్ పౌడర్ కొనడానికి కూడా రాష్ట్రం దగ్గర డబ్బులు లేవని చెప్పేసి మాట్లాడారు. ఇప్పుడు ఎక్కే విమానం దిగే విమానం తప్ప ఇంకేం కనిపించట్లే. మరి బ్లీచింగ్ పౌడర్ కొనడానికి డబ్బులు లేనప్పుడు ఇలా ఫ్లైట్లు ఏందో, స్పెషల్ ఫ్లైట్లో తిరగడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఒకవైపు పవన్ కళ్యాణ్, మరోవైపు లోకేష్ గారు, మరోవైపు చంద్రబాబు నాయుడు గారు, ముగ్గురు బీభత్సం చేస్తున్నారు. చూడండి, నిన్న నిన్న ఒకరోజు పవన్ కళ్యాణ్ గారి పర్యటన చూడండి ఒకసారి. ఇదేమో ఎలక్షన్ క్యాంపెయినా? టిఫిన్ చేశాడు మంగళగిరిలో, మధ్యాహ్నం తిరుపతిలో లంచ్ చేశాడు, నైట్కి డిన్నర్. మళ్ళీ ఈరోజు మళ్ళీ అక్కడ మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేస్తారు, మళ్ళీ గన్నవరానికి మళ్ళీ తిరిగి వస్తారు.
ఎంత దారుణంగా ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు అన్నదానికి ఇవన్నీ కూడా ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్రంలో ఇంకే సమస్యలు లేనట్టు ఏ సమస్యలు లేనట్టు ఆ రై ఆ ఎర్రచందనం దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు తీసుకొని అక్కడికి వెళ్ళి పొడి చేస్తా కుమ్మేస్తా అని చెప్పేసి డైలాగులు పిలిచాడు. రెండు రోజుల క్రితమే విశాఖపట్నం కేజీహెచ్లో కరెంటు పోయి పన్నెండు గంటల పాటు కొవ్వొత్తుల నీడలో నడిచింది హాస్పిటల్. అనేక మంది చనిపోయారు, పేషెంట్లు కూడా చనిపోయారు. దాని గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు రాష్ట్రం చేసినటువంటి అప్పులు అప్రాక్సిమేట్గా అరవై మూడు వేల కోట్లు. ఎప్పటి నుంచి? April, May, June, July, August, September, గత ఆరు నెలలకు కలిపి కూటమి ప్రభుత్వం చేసినటువంటి అప్పులు అరవై వేల కోట్లు. అంటే అప్రాక్సిమేట్గా నెలకి పదివేల కోట్లు చొప్పున అప్పు చేసుకుంటూ పోయారు. దీని గురించి పవన్ కళ్యాణ్ గారు ఒక మాట మాట్లాడు. కాగ్ చెప్పినటువంటి లెక్కలు చూడండి. కాగ్ చెప్పినటువంటి లెక్కల్లో అప్పుల్లో చంద్రబాబు నాయుడు గారే నెంబర్ వన్ అని చెప్పేసి చెప్తుంది. ఇదేనేమో సంపద సృష్టి అంటే. సంపద సృష్టించి పేదలకు పంచుతా అని చెప్పాడు కదా చంద్రబాబు నాయుడు గారు. ఇదేనా సంపద సృష్టి అంటే? సరిపోనే అరవై వేల కోట్లు అప్పు చేశాడు కదా. అరవై వేల కోట్లు అప్పు చేసి ఏమైనా సరే జనానికి ఏమైనా పంచాడా? రాష్ట్రంలో ఎకానమీ ఏమైనా సరే పెరిగిందా? జిఎస్టీ పెరిగిందా? కొనుగోలు శక్తి పెరిగిందా అంటే పెద్ద గుడుసున్నా. గత పదిహేడు నెలలుగా జిఎస్టీలో రాష్ట్రం తిరోగమనంలో పరిగెడుతుంది. మళ్ళీ ఈ అరవై వేల కోట్లు ఎక్కడ పెట్టాడు, ఏం పెట్టాడు, ఎక్కడ ఖర్చు పెట్టాడు, ఏంది కథ? అప్పు ఇది మరి సంపద సృష్టి కాదండి, అప్పు అరవై వేల కోట్లు. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ మధ్య బడ్జెట్లో వివిధ రాష్ట్రాలు చేసినట్టు అప్పులు చూడండి. ఆంధ్రప్రదేశ్ అరవై మూడు వేల కోట్లు, ఆరు నెలలకు కలిపి అరవై మూడు అరవై మూడు వేల కోట్లు. మధ్యప్రదేశ్ నలభై తొమ్మిది, తెలంగాణ నలభై ఐదు, రాజస్థాన్ ముప్పై ఐదు కోట్లు, ముప్పై ఐదు వేల కోట్లు, కేరళ ముప్పై వేల కోట్లు, పశ్చిమ బెంగాల్ ఇరవై ఎనిమిది వేల కోట్లు, కర్ణాటక పదహారు వేల కోట్లు, పంజాబ్ పద్నాలుగు వేల కోట్లు, గుజరాత్ పద్నాలుగు వేల కోట్లు, మహారాష్ట్ర పదివేల కోట్లు, ఆఖరికి ఉత్తరప్రదేశ్ చూడండి తొమ్మిది వేల కోట్లు అప్పు చేసింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అంత పెద్ద రాష్ట్రం అయ్యింది గత ఆరు నెలలకు గాను తొమ్మిది వేల కోట్లు అప్పు చేస్తే, మన ఆంధ్రప్రదేశ్ చాలా చిన్న రాష్ట్రం, ఇప్పుడు చాలా చిన్న రాష్ట్రం అయినా కానీ అరవై వేల కోట్లు చేసింది, అరవై మూడు వేల కోట్లు అప్పు చేసింది. చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టి ఎలానే ఉంటుంది. దీని గురించి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కానీ మాట్లాడు, పవన్ కళ్యాణ్ నోరు కూడా తెరవడు, దీని గురించి ఎక్కడ ప్రస్తా ప్రస్తావించడు. ప్రభుత్వ హాస్పిటల్స్ నాశనం అయిపోయినా పవన్ కళ్యాణ్ గారు స్పందించడు. కానీ ఎక్కే విమానం దిగే విమానం మాత్రం బాగా ఆయనకి మైండ్లో బాగా గుర్తున్నట్టుగా తెలుస్తుంది. చూడండి, మీరు అందరూ కూడా చూడండి. సెల్ ఫోన్ లైట్ సాయంతో చికిత్స చేస్తున్న సిబ్బంది, అంధకారంలో కేజీహెచ్. ఇంత దారుణంగా ఆనాడు సుగాలి ప్రీతిని అడ్డం పెట్టుకొని ఎమ్మెల్యేగా గెలిచిపోయాడు. ఆనాడు కూడా ఎలానే చేశాడు, తాట తీస్తా నార తీస్తా అని చెప్పేసి మాట్లాడాడు. ఏం చేయలేడు, డైలాగ్స్ తప్ప మ్యాటర్ ఏం ఉండదు. ఏమన్నా ఉంది అంటే మంగళగిరిలో ఫ్లైట్ ఎక్కడం, రేణిగుంటలో దిగడం, రేణిగుంటలో ఫ్లైట్ ఎక్కడం, హైదరాబాద్కి వెళ్ళడం, ఒక రోజుల్లో మూడు.
ఇలా ఉంటాయి వీళ్ళ పరిపాలన. ఇంకేమైనా మాట్లాడితే సంపద సృష్టిస్తాం, సంపద సృష్టి, ఏం సంపద సృష్టించారండి? చూడండి, రెవెన్యూ రాబడులు దారుణంగా పడిపోయాయి గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనతో పోలిస్తే. కేంద్రం గ్రాంట్స్ ఇంకా దారుణం, కేంద్రం గ్రాంట్స్ చాలా దారుణం. అదేవిధంగా మూలధన వ్యయం ఇంకా చెప్పుకోవాల్సిన అవసరమే లే. కేంద్రం గ్రాంట్ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇరవై ఒక లక్ష ఇరవై ఒక వేల రెండు వందల డెబ్బై కోట్లు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల కోట్లు తీసుకొచ్చాడు. ఇరవై ఒక కోటి ఎక్కడ, నాలుగు వేల కోట్లు ఎక్కడ? కేంద్రం నుంచి గ్రాంట్స్ తీసుకొచ్చారంటే ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది ఎక్కువగా. రెవెన్యూ రాబడిలో అమ్మకం పన్ను జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎనభై రెండు వేల కోట్లు ఉంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో డెబ్బై నాలుగు వేల కోట్లు ఉంది. అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో భారీగా పడిపోయాయి. అదేవిధంగా అమ్మకం పన్ను జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు కోట్లు వస్తే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎనిమిది వేల కోట్లు. అంటే దీనికి మించి అంటే ఇంకేముంది? ఇంక చూడండి చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టి ఏ రకంగా ఉందనేది కాగ్ లెక్కలు చెప్తున్నాయి. ఇవన్నీ కూడా ఏ వైసీపీ వాళ్ళు చెప్పిన లెక్కలు కాదు, కాదు కాగ్ లెక్కల ప్రకారం. చూడండి, మీరు అందరూ కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇది సంపద సృష్టి పదహారు నెలల్లోనే, పదిహేడు నెలల కాలంలోనే ఇలా నడిచిందంటే ఇంకా రాబోయే మిగతా సంవత్సరాల్లో రాష్ట్రం అప్పు ఏ విధంగా వెళ్తుందో, ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లకి వెళ్తున్నది మీరందరూ కూడా ఆలోచన చేసుకోవచ్చు. ఆరు నెలలు అరవై వేల కోట్లు చేశారంటే ఇంక దీనికి మించి ఇంకా అప్పు ఈ దేశంలో కాదు కదా, ప్రపంచంలో కూడా ఏ ఏ ప్రపంచంలో ఏ రాష్ట్రం కూడా చేసి ఉండదు. నెలకు పదివేల కోట్లు అప్పు, అప్పు చాలా దారుణం.